అందరికీ నమస్కారం. సోదరులారా, సోదరీమణులారా, ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అన్నటువంటి యూట్యూబ్ ఛానల్ చేస్తూ ప్రపంచ దేశాలన్నింటిని కూడా తిరుగుతూ చేస్తున్నటువంటి తనను దేశద్రోహి అని చెప్పేసి కేసులు పెట్టింది భారతదేశం. కారణం ఏంటంటే చైనాని పొగుడుతూ మాట్లాడాడు. నిజమే, చైనాని పొగడవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అక్కడ పరిపాలన సూపర్గా ఉంటుంది, పేదరికం ఉండదు, వ్యక్తిగత ఆస్తులు ఉండవు, స్వార్థం లేదు, సమయం వృధా చేయరు. టైం అంతే టైమే. ఉదయం 8 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్లో ఉంటుంది, లంచాలు ఉండవు. మరి ముఖ్యంగా భూమి ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది, ప్రకృతి సంపద అంతా కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. అందుకే ఆ దేశం అభివృద్ధి చెందింది అని చెప్పాడు. అది పెద్ద తప్ప? నిజాలు మాట్లాడితే నిష్ఠూరంగా ఉంటుందని నేను ఏనాడో చెప్పాను. అవి నిజాలే, సత్యం. నేను చెప్తాను కదా, మావో చరిత్ర చదివాను, అధ్యయనం చేశాను చైనా కోసం. మావో యుద్ధకాలంలో తిండి లేక తన పిల్లలతో పాటు ఆ దేశ పిల్లలందరూ కూడాను 100 గ్రాములు తోక వేసుకొని బీన్స్ పులుసు ఏదో రొట్టె తోక వేసుకునే వాళ్ళ జీవితాలు గడిపారు. అది చరిత్ర. మరి 100 గ్రాములు తోక వేసుకొని ఆహారాన్ని పంచుకొని తినే పరిస్థితి నుంచి ఈరోజు ప్రపంచ స్థాయి వరకు కూడా గుర్తింపు పొంది ప్రతి వస్తువులు కూడా వాళ్ళు దిగుమతులు దిగుమతులు చేసుకొని వాటి వస్తువులు మనం ప్రతి ఒక్క చోట వాడుతూనే ఉన్నాం. Made in China, made in China, made in China అని చెప్పేసి విపరీతంగా వాళ్ళు అక్కడ వస్తువు రూపంలో తయారు చేసిన ప్రతి వస్తువు కూడా మనం తక్కువ రేట్లకే కొనుక్కుంటున్నాం, తక్కువ రేట్లకు కూడా వాళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళ దేశం అభివృద్ధి అవుతుంది. అంతెందుకు, నిరుద్యోగమైన ఉండడు. అక్కడ ప్రతి రైతుకి కూడా కావాల్సిన సాగునీరు ఉంటుంది, ప్రతి ఒక్కరికి త్రాగునీరు ఉంటుంది. పంటలు పండించే గ్యారంటీ ఇస్తారు, ఎకరానికి ఇన్ని బస్తాలు పండాలి, అలాగే ఎరువులు కూడా గ్యారంటీ ఎరువులు. ఇదంతా ప్రభుత్వం బాధ్యత తీసుకుని ప్రజల్ని సక్రమైనటువంటి మార్గంలో ఎలాంటి సంక్షోభం లేకుండా పరిపాలన సాగిస్తూ ఉంటుంది. ఒక బాత్రూములు కడిగేవాడికి కూడా కారు ఉంటుంది, ఆ బాత్రూములు కడిగిన వాడికి కూడా ఏసీ రూములు ఉంటాయి, బాత్రూములు కూడా ఏసీలు ఉంటాయి. ఆ స్థాయికి చేరుకున్నారు. ఒకప్పుడు తిండి లేనటువంటి అతి మనకన్నా ఎక్కువ జనాభా కలిగినటువంటి చైనా తిండికి తికాన ఉండేది కాదు, చాలా అష్ట కష్టాలు పడేవారు. అలాంటి చైనా ఈరోజు అభివృద్ధి చెందింది, బాగుంది.